జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద ఉప్మా చేస్తున్నాను రా తొందరగా చేయి గెస్ట్ లో చేస్తున్నాను పాల ఇదిగో వస్తున్నా చూడమ్మా కష్ట కలుగుతుండు పాలు వైపు అలాగే అయ్యి నా మతి మండ ఉప్పేయడం మర్చిపోయానమ్మా ఇదిగో చూడమ్మా ఇందులో కాస్త ఉప్పేసి కలుపుతూ ఉండు ఉప్మా గుమ్ముడిపోతుంది సరియేనా ఫస్ట్ ఉప్పేయాలిబాయ్ ఉప్ప చాంతే ఉంది మా గురువు గారి కోసం చేస్తున్న ఉప్మా మా రాధ కోసం చేస్తున్న ఉప్మా సరిపోతుంది అనుకుంటాను నేనే వేస్తాను చూడు ఉప్మా మనం చేస్తున్నాం దాని రుచి చూడు ఏమిటి నువ్వు వంట డాడీ వచ్చా రిసీవ్ చేసుకో గురువు గారు వచ్చారా ముందు ఉప్పేయాలి కదా ఉప్పు అయ్యో మగవాళ్ళు వంట చేస్తే